ఇంకా మనము నైమిషారణ్యంలో ముఖ్యంగా తెలుసుకోవలసినది ఏంటి అంటే ఇక్కడ అనేక మహర్షులు యజ్ఞయాగాదులు చేశారు. ఆ సమయంలోనే సూతుడు అష్టాదశ పురాణాలను మనకి వినిపించాడు. ఇక ఇక్కడ ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి భాగవత పారాయణం చేశాడని చెబుతారు. వేదవ్యాసుడు మహాభారత కథను మొదట తన కుమారుడికి శుకమహర్షికి ఇక్కడే వినిపించారు.
यहाँ पर बैठ करके महर्षि वेदव्यास जी ने चार वेद, छह शास्त्र, अठारह पुराण, सत्यनारायण व्रत कथा और भागवत जी की कथा का ज्ञान शिष्यों को प्रदान किया था। वही ये स्थान है। महर्षि वेदव्यास जी ने वैशंपायन, अंगिरा, जैमिनी, पैल आदि शिष्यों को यहाँ पर पढ़ाया है और उसके बाद में सूत जी को पढ़ाया, सुखदेव जी को पढ़ाया। सुखदेव जी ने परीक्षित राजा को सुखताल में कथा सुनाया और नैमिषारण्य में सूत जी ने कथा सुनाया।
వ్యాసుడి శిష్యుడైనటువంటి వైశంపాయనుడు ఇక్కడే ఒక మహాయాగం నిర్వహించి మహాభారత పారాయణం చేశాడు. వైశంపాయనుడు చెప్పిన కథను సూతుడు మరోసారి శౌనకాది మహామునులందరికీ ఇక్కడే చెప్పారు. సత్యనారాయణ వ్రత విధానాన్ని కూడా మొదట నైమిషారణ్యంలోనే సూత మహాముని శౌన శౌనకాది మునులందరికీ ఇక్కడే చెప్పారు. సత్యనారాయణ వ్రత విధానాన్ని కూడా మొదట నైమిషారణ్యంలోనే సూత మహాముని శౌనకాదులకు వివరించారు. ఇలా ఎంతో ప్రాముఖ్యతమైనది ఈ నైమిషారణ్యం. ఇక ఇక్కడ ప్రవహించే గోమతి నదీ తీరంలో ఒక చిన్న కొండ మీద వ్యాస మహాముని నివసించేవారు. దీనినే వ్యాసగద్ది అని కూడా పిలుస్తారు. ఈ కాలంలోనే గోమతి నదిని ధ్యానమతి గంగా అని కూడా పిలిచేవారు. ఈ ప్రదేశంలో ఒక పీఠం లాంటి గద్దెపై పట్టు వస్త్రంతో అలంకరించి ఉంచారు. ఆనాడు వ్యాస మహాముని ఇక్కడ కూర్చొని మహాభారతాన్ని చెప్తుంటే విఘ్నేశ్వరుడు పక్కన కూర్చొని రాసిన పవిత్ర స్థలం ఇది. ఇక ఇక్కడే మనకి మరొక వైపు వ్యాసకుమారుడు శుకమహర్షి పాలరాతి విగ్రహం మనకి కనిపిస్తుంది. కొద్ది దూరంలోనే పరీక్షితు మహారాజు శుకమహర్షి శిష్యుడైన శ్యామరాజు మహారాజుల విగ్రహాలు మనకి ఇక్కడ కనువిందు చేస్తాయి. ప్రా-